మనం ఓడిపోయిన తర్వాత ఓడిపోయినటువంటి ఆ రోజు సాయంత్రం 4 గంటలకు నేను ఒక ప్రెస్ మీట్ పెట్టాను. ఏదైనా మంచి చెడ్డ ఉంటే ప్రజల్లోకి వెళ్ళాను తప్ప ఏ రోజు కూడా రాజకీయాల గురించి చర్చించలేదు. ఎందుకంటే కొత్తగా కూటమి ప్రభుత్వం అధికారాన్ని తీసుకొని వంట వండాలి కాబట్టి ఎంతమంది వంట వండుతారో చూద్దామనే వేసి చూసారు. ఈ 4 నెలలు చెప్తా ఉన్నా. ఈ 4 నెలలు గడిచిపోయి 5వ నెల కూడా గడిచిపోతా ఉంది. జూన్ 4వ తేదీకి జనవరి 4 వస్తే 6 నెలలు పూర్తయిపోతుంది. ప్రజలు ఈ రాష్ట్రంలో ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ఓట్లేసి ఈ రోజు నష్టపోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కూడా తెలుగుదేశం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఓడిపోలేదు, ఈ రోజు ప్రజలే ఓడిపోయారు, గుర్తుపెట్టుకోవాల్సింది ప్రజలది. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మీటింగ్ లో చంద్రబాబు నాయుడు గారి మోసపూరిత హామీలు నమ్మొద్దని చెప్పారు. కానీ ప్రజలు ఎక్కడో ఆశ, ఎవరికైనా కానీ కొడతారంటే భయం, పెడతారంటే ఆశ అనేది ఒకటి ఉంటుంది కదా. అట్లా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాయ మాటలు నమ్మి ప్రజలు ఓట్లేస్తే ఈరోజు ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన జరుగుతూ ఉంది. మరీ దారుణం ఏమంటే, మీకు అధికారం ఇచ్చిన తర్వాత మీ వల్ల అయితే ప్రజలకు ఏమైనా చేయండి, అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడినటువంటి నాయకులను, కార్యకర్తలను కొట్టడము, చంపడము, లేదా బెదిరించి కేసులు పెట్టడము, ఇవన్నీ మీరు చేస్తున్నారు. ఇది మీకు న్యాయమేనా అని అడుగుతున్నా నేను. కూడా ఈరోజు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నేను కూడా 5 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఈ పలమనేరులో ఉన్నా. ఏ తెలుగుదేశం నాయకుడైనా కొట్టామా మేము అడుగుతా ఉన్నా, గుర్తుపెట్టుకోండి. దెబ్బకు దెబ్బ, పొరపాటున మా అదృష్టం బాగుండి 2017లో ఎన్నికలు వస్తే ఈ రోజు ఎవరైతే మా కార్యకర్తను దెబ్బ కొట్టాడో అదే కార్యకర్త నేను వద్దన్నా ఏడు నాన్న రెండు దెబ్బలు వేస్తాను, గుర్తుపెట్టుకోండి తెలియజేస్తా ఉన్నా.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే 5 సంవత్సరాలు నేను పరిపాలనలో ఉన్నప్పుడు ఈ పలమనేరు నియోజకవర్గంలో మా కార్యకర్తలు నాయకులు వచ్చి, అనా ఫలానా వాడు తెలుగుదేశం సోషల్ మీడియాలో మీ గురించి ఇలా పెట్టాడంటే కూడా పెడితే పెట్టుకోలేరా, మనం చేసేది ప్రజలు తెలుసుదని చెప్పుకుంటూ వచ్చాం. అదేవిధంగా మీరు మీ పార్టీ కోసం కష్టపడ్డారు, మా కార్యకర్తలు మా నాయకులు మా పార్టీ కోసం కష్టపడ్డారు. మేము అలా కక్ష సాధింపు చేయాలనుకుంటే 2019 నుంచి 2024 వరకు మీరు మీ గ్రామాల్లో ఉండే వాళ్ళని అడుగుతా ఉన్నా నేను. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, నేను ఓడిపోయిన రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు చెప్పా, గెలిచిన వాడు బాగుంటాడు, ఓడిపోయిన వాడు బాగుంటాడు, మధ్యలో మీకు ఎందుకు నా లొల్లి, అనవసరంగా మీరు దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మీరు మిమ్మల్ని పుట్టించినటువంటి తల్లిదండ్రుల కోసం కష్టపడండి, మీ అభిమానం మీ పార్టీ కోసం కష్టపడండి. అంతేగాని మా కార్యకర్తల జోలికి మా నాయకుల జోలికి వస్తే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, వడ్డీతో సహా చెల్లిస్తారు మా కార్యకర్తలు అని తెలియజేస్తా ఉన్నా. దయచేసి మన నాయకులు కార్యకర్తలు కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, మనం ఈరోజు అధికారాన్ని కోల్పోతే మనమేం ప్రాణాలతో లేము అనుకోవద్దండి. మనం ప్రాణాలతో బతికే ఉన్నాం, కేవలం ఓడిపోయామంటే ఇంకా చావలేదు మనం గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరందరూ కూడా ఒకటే తెలుసుకోవాలి, ఈరోజు తెలుగుదేశం నాయకులు ఎవరైతే ఆ రోజు ఎన్నికల్లో వచ్చి ఊళ్ళల్లో ఓట్లు అడిగారో ఆ నాయకుడు ఈ రోజు ఊళ్ళల్లో తిరిగే పరిస్థితి ఉందా? ఈ 4 నెలలకి అడుగుతాను నేను, 4 నెలల్లో వచ్చి తిరగమని చెప్పండి. ఆ రోజు నేను శాసనసభ్యుడిగా ఉంటే 5 సంవత్సరాలు నిరంతరం ప్రతి కుటుంబాన్ని 2 సార్లు కలిసాం, మీకు గుర్తుందో లేదో. ప్రతి కుటుంబాన్ని కలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆ రోజు రాష్ట్రంలో పరిపాలన మంచి పరిపాలన అందించాలని ఆయనకున్నటువంటి ఆలోచన, ఈ రోజు మనం అందరూ కూడా ఎన్నో తప్పులు పడుతున్నారు. వాలంటీర్ వ్యవస్థ అలా అయింది, ఈ నాయకుడు ఇలా చేశాడు, ఆ నాయకుడు అలా చేశాడు. ఒక్కటే గుర్తు పెట్టుకోండి, 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి సామాజిక వర్గానికి న్యాయం జరిగిందా లేదా అని అడుగుతా ఉన్నా. ఈరోజు ప్రతి సామాజిక వర్గానికి న్యాయం జరిగింది. ప్రతి కుటుంబానికి అర్హులైనటువంటి ప్రతి సంక్షేమ పథకాన్ని అందించాడా లేదా? ఈ రోజు కూటమి ప్రభుత్వం మాది, కేంద్రంలో కూడా మేమే అధికారంలో ఉన్నామని చెప్పుకొచ్చే ఈ కూటమి ప్రభుత్వం ఈ 5 నెలల్లో ప్రజలకు ఒకే ఒక్క మంచి పని చేసిందా అని అడుగుతా ఉన్నా. ఒకే ఒక్క మంచి పని. మన ఎవరో సోదరుడు వాట్సాప్ పెట్టాడు, మన వినాయకుని పండుగ జరిగిందిరా. వినాయకుని పండుగ జరిగితే ఆ పండుగ వేదిక మీద కూడా వాళ్ళ ఊర్లో డాన్స్ చేసుకో, నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 18, నీకు 18, నీకు 18, అట్లాంటి మాయ మాటలు చెప్పి మీరు ఈ రోజు అధికారం వచ్చిన తర్వాత ఆ అక్క చెల్లెమ్మలు ఉసురు ఊరికే పోదు. గుర్తుపెట్టుకోండి కూటమి నాయకులారా, ఆ అక్క చెల్లెమ్మల ఉసురు మీకు తగిలి బంగాళాఖాతంలో కొనుక్కోపోతారు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మోసం చేసి పేద ప్రజలకు ఆశ పుట్టించి మేము అధికారంలోకి వస్తే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే నీకు ఒక్క బిడ్డకే అమ్మఒడి ఇస్తాడు, నేను వస్తే తల్లికి వందనం ఇస్తాను, ప్రతి బిడ్డకు ఇస్తాను, నీకు నలుగురు బిడ్డ అయితే నీకు 60,000 ఇస్తానని చెప్పావు. నువ్వు తల్లికి వందనం ఇవ్వలేదు, తండ్రికి బుడ్డి మాత్రం గ్యారంటీగా ఇచ్చావు, గుర్తుపెట్టుకో. తండ్రికి బుడ్డి ఇచ్చాడు, తల్లికి వందనమే లేదు ఈ బాబు గారు. కాబట్టి ఇప్పటికే డౌన్ ఫాల్ స్టార్ట్ అయింది. ఈ రాష్ట్రం మొత్తం కూడా సారాయిమయమైపోయింది, మీరు గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా సరే మద్యం షాపులు వేయాలి అంటే అక్కడ ఉన్నటువంటి మంత్రులు అడగాలి, వాళ్ళకి పర్సంటేజ్ చేయాలి, లేదా వాళ్ళ ఎమ్మెల్యేలు అడగాలి, వాళ్ళకి పర్సంటేజ్ ఇవ్వాలి. వాళ్ళు అన్నీ చేసి ఈరోజు వైన్ షాపులు నడిపించి ప్రజలను మందు తాగించే కార్యక్రమంలో ఈ కూటమి ప్రభుత్వం నడుస్తా ఉంది. దీనివల్ల సమాజ ప్రజలు ఎక్కడ న్యాయం జరుగుతా ఉంది నేను అడుగుతా ఉన్నా. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకునేది ఒకటే, ఓర్పు, సమన్వయంతో మీరందరూ కూడా ఓర్పుగా ఉండండి. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం 2020లోనే గద్దె దిగిపోతుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. చిత్తూరు జిల్లాలో భూమన కరుణాకర్ రెడ్డి గారి అధ్యక్షతన మన అందరి సుపరిచితులు పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి సహకారంతో చిత్తూరు జిల్లాని మనం షిఫ్ట్ చేసి జగనన్నకు గిఫ్ట్ గా ఈసారి అందించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు 2027లో ముఖ్యమంత్రిని చేసుకుంటాం. జై జగన్మోహన్ రెడ్డి గారు.